నల్గొండ జిల్లాలో చోరీ జరిగింది. ఒంటరిగా ఇళ్లలో ఉన్న వృద్ధ మహిళలే టార్గెట్గా బంగారు ఆభరణాల చోరీకి పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు ఆటకట్టించారు. నకిరేకల్ ప్రాంతంలో అద్దెకు ఇచ్చేందుకు ఖాళీగా ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ పాత నేరస్తుల ముఠా దొంగతనాలకు పాల్పడుతుంది. చర్లపల్లి జైల్లో పరిచయమైన దొంగల ముఠా 2 నెలలుగా రిక్కి నిర్వహించి 2 రోజుల క్రితం చోరీకి పాల్పడ్డారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు 3 పోలీసు బృందాలు పాత నేరస్తుల ముఠాను అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపారు.
నకిరేకల్ పట్టణంలో బీటీ కాలనీలో ఒంటరిగా ఉన్నటువంటి మహిళ, ఓల్డ్ ఏజ్డ్ లేడీ నాగలవంచ లక్ష్మి అని 75 ఇయర్స్ ఉంటుంది ఆమెకు. ఆమె ఇంట్లో టీవీ చూస్తూ ఆమె బెడ్ పైన పడుకొని ఉండగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి వచ్చి కిరాయికి ఉన్నాయా ఇంట్లో అనుకుంటా వచ్చి వాటర్ అడగడం, ఆమెను వాటర్ తేవడానికి ఆమె లేచినప్పుడు ఆమెను వెనక నుంచి వచ్చి పట్టుకొని ఆమెను దుప్పటితోని కాళ్ళు చేతులు కట్టేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు పుస్తెల తాడు తీసుకునే క్రమంలో ఆమె గట్టిగా అరవబోతే ఆమెను పిడిగుద్దులు గుద్ది మూతిపైన బంగారు పుస్తెల తాడును లాక్కెళ్ళడము, అదేవిధంగా చేతులకు ఉన్నటువంటి రోల్డ్ గోల్డ్ గాజులు 4 గాజులను తీసుకోవడం జరిగింది. అవి కూడా బంగారు అనుకొని తీసుకొని పారిపోవడం జరిగింది. వెంటనే ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము 3 బృందాలుగా మన నకిరేకల్ టౌన్ సిఐ రాజశేఖర్, అదేవిధంగా టౌన్ ఎస్ఐ లచ్చిరెడ్డి గారు, అదేవిధంగా శాలివారం ఎస్ఐ సైదులు, తిప్పర్తి ఎస్ఐ సాయి ప్రశాంత్, మొత్తం 3 బృందాలుగా ఏర్పాటు చేసి సిబ్బందితో పాటు కలిపి వెంటనే టెక్నికల్ అండ్ మా వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వెంటనే గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. నకిరేకల్ పట్టణంలో బీటీ కాలనీలో ఒంటరిగా ఉన్నటువంటి మహిళ, ఓల్డ్ ఏజ్డ్ లేడీ నాగలవంచ లక్ష్మి అని 75 ఇయర్స్ ఉంటుంది ఆమెకు. ఆమె ఇంట్లో టీవీ చూస్తూ ఆమె బెడ్ పైన పడుకొని ఉండగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి వచ్చి కిరాయికి ఉన్నాయా ఇంట్లో అనుకుంటా వచ్చి వాటర్ అడగడం, ఆమెను వాటర్ తేవడానికి ఆమె లేచినప్పుడు ఆమెను వెనక నుంచి వచ్చి పట్టుకొని ఆమెను దుప్పటితోని కాళ్ళు చేతులు కట్టేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు పుస్తెల తాడు తీసుకునే క్రమంలో ఆమె గట్టిగా అరవబోతే ఆమెను పిడిగుద్దులు గుద్ది మూతిపైన బంగారు పుస్తెల తాడును లాక్కెళ్ళడము, అదేవిధంగా చేతులకు ఉన్నటువంటి రోల్డ్ గోల్డ్ గాజులు 4 గాజులను తీసుకోవడం జరిగింది. అవి కూడా బంగారు అనుకొని తీసుకొని పారిపోవడం జరిగింది. వెంటనే ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము 3 బృందాలుగా మన నకిరేకల్ టౌన్ సిఐ రాజశేఖర్, అదేవిధంగా టౌన్ ఎస్ఐ లచ్చిరెడ్డి గారు, అదేవిధంగా శాలివారం ఎస్ఐ సైదులు, తిప్పర్తి.